ఆ కొత్తపల్లెలో ఉండే ప్రజలకందరికీ ఏంటంటే, ఈయన ఎక్కడ చూసినా ఈ కొత్తపల్లె సర్పంచ్ నేను ఇట్లా అభివృద్ధి చేస్తాడా, అక్కడ అభివృద్ధి చేస్తాడా అని ప్రతి చోటుకు పోయి టెంకాయలు కొట్టి ఒక వ్యాపారం పెట్టినాడు, టెంకాయలు కొట్టే వ్యాపారం. అది ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఎక్కడైతే రోడ్లు లేవని ప్రజలు వచ్చి ఆయనకు విన్నవిస్తారో అక్కడ మాత్రం రోడ్లు వేయం. ఎవరైతే సంచి మూటలు తీసుకొచ్చి ఇస్తారో అక్కడ మాత్రం రోడ్లు వేస్తున్నాం. అమృతానగర్లో ఎంత వరెస్ట్గా ఉందంటే అంత వరెస్ట్గా ఉంది. ఎక్కడే కానీ అడ్డ రోడ్లు లేవు, నిలువు రోడ్లు ఉన్నాయి. ఆ నిలువు రోడ్లన్నీ కూడా గత ప్రభుత్వంలో మా మా ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ముప్పై నాలుగు రోడ్లు వేసినాం ఒకటేసారి. ఇప్పుడు అమృతానగర్లో చేసిన పాపాన బోలే. ఇప్పుడు ఎక్కడ డెవలప్ చేస్తున్నారు అని అంటే, కేవీఆర్ కాలనీలో ఇది రోడ్డు వేసినారు, ఇల్లే లేవు. ఇల్లు లేని చోట రోడ్డు ఎందుకు వేసినారు? డబ్బుల కోసం. ఒక్కొక్క ఫ్లాట్ ఓనరు ఇరవై ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఇంటి ఓనరు ఇస్తే అక్కడ పదహైదో, ఇరవయో, ముప్పయో ఫ్లాట్లు ఉంటే ఆ డబ్బులు తీసుకొని రోడ్లు వేస్తున్నారు. ఎవరు ఈ సర్పంచ్? ఎవిడెన్స్ ఉంది నా దగ్గర. దీనికి ఎవరికెవరికి భాగాలు? కూటమి ప్రభుత్వంలో ఎవరికెవరికి భాగాలు ఉన్నాయి దీంట్లో? ఒక కేవీఆర్ కాలనీనే కాదు, డాక్టర్స్ కాలనీకి పోయే రూట్లో ఇంకొక చోట అక్కడ కూడా ఇదే తందానే. ఎక్కడే కానీ ఇక్కడ మూడు ఇండ్లు ఉన్నాయి. ఈ మూడిండ్లు ఈ మూడిండ్లు పోతే మిగతా ఎన్ని ఫ్లాట్లు. ఎందుకు వేసినావు రోడ్డు? ఈడ అమృతానగర్లో దోమలున్నాయి విపరీతంగా, ఈ నీళ్లు పోవడంలే, మురికి కుంపలాగా ఉన్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నామని ప్రజలు విన్నవించుకుంటేనే రోజు పేపర్లకు వస్తానే కూడా అక్కడ వేసేది లేదు. ఎందుకు వేయవు? ఇక్కడ వేస్తాం. ఎందుకు? ఇక్కడ కూడా ఎవరైతే డబ్బులు ఇస్తారో, ఎన్నో మట్టి రోడ్లు ఉన్నాయి కొత్తపల్లె పంచాయతీలో, అన్ని చోట్ల వేయడంలే. పెద్ద పెద్ద షావుకారులు ఉండే ఏరియాలో కూడా మట్టి రోడ్లు ఉన్నాయి, అక్కడ వేయడంలే. ఎక్కడైతే డబ్బులు ఇస్తారో, నీకు మూటలు ఇస్తారో అక్కడ మాత్రమే రోడ్లు వేస్తున్నారు ఈ సర్పంచ్. మీకు కానరాలేదా మీ సర్పంచ్ చేసే దందా? ఈ మధ్యకాలంలో ఒక అపార్ట్మెంట్ కడుతున్నారు. ఇది చెప్తే ప్రజలు కూడా ఆశ్చర్యపోతారు. ఒక ట్యాప్ కనెక్షన్కు పది లక్షలు అడిగినారు డిమాండ్. ఒక ట్యాప్ కనెక్షన్కు పది లక్షలు నమ్మశక్యంగా ఉండదు, అయినా నిజం. నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, విత్ ఎవిడెన్స్తో మాట్లాడుతాండా, వినిపిస్తా. వరదరాజుల రెడ్డి గారికి వినిపించాలనా, సర్పంచ్కి వినిపించాలనా, ముగ్గురు ఎమ్మెల్యే గారులకి వినిపించాలనా, ఈ ముగ్గురు ముగ్గురికైనా వినిపిస్తా.
వినిపిస్తే సర్పంచ్తో రాజీనామా చేస్తారా? వినిపించకపోతే నా నా పదవికి నేను రాజీనామా చేస్తా, నా వైస్ చైర్మన్ పదవికి, కౌన్సిలర్ పదవికి కూడా రాజీనామా చేస్తా. ఇది ఛాలెంజ్. ముగ్గురు ఎమ్మెల్యేలు ఆలోచన చేయండి. ఒక పది లక్షల రూపాయలు ఒక ట్యాప్ కనెక్షన్కు తీసుకున్నాడు. వాళ్ళు రెండు తీసుకున్నారు, ఒకదాని బదులు రెండు, రెండు తీసుకుంటే ఆరు లక్షలు ఇచ్చి రెండు తీసుకున్నారు. అయ్యా మేము చెప్పింది ఒకదానికి ఆరు లక్షలు, రెండు దానికైతే పది లక్షలు అని చెప్పినారు. ఫైనల్గా వాళ్ళు ఆ బిల్డర్ పాపం ఏమి చేసేది లేక సర్పంచ్తో ఎందుకు ఈ తకరార్లు అనే ఆలోచనతో మళ్ళా నాలుగు లక్షలు ఇచ్చినారు. మొత్తం పది లక్షలు ఇచ్చి రెండు ట్యాప్ కనెక్షన్లు తీసుకున్నారు. మైదుకూరు రోడ్డు విస్తరణ అంటున్నారు. ఎవరి కోసం విస్తరణ చేస్తున్నావు? నీ కోసం. ఎవరైతే డబ్బులు ఇచ్చినారో నీకు వాళ్ళవి కొట్టలే, ఎవరి అయితే డబ్బులు ఇవ్వలేదో వాళ్ళవి కొట్టినావు. కోట్ల ఒక్కొక్క సెంటు కోటి రూపాయలు విలువ చేసే స్థలాలు. నీకు డబ్బులు ముట్టితే ఒక రకము, డబ్బులు ముట్టకపోతే ఒక రకము. ఎందుకు నిలబెట్టినారు అధికారులు? నువ్వు నిలబెట్టలే, అధికారులు వచ్చి నిలబెట్టినారు. నేను చెప్పిన దాంట్లో వాస్తవం లేకపోతే ఛాలెంజ్ ఇది. వాస్తవం ఉంది కాబట్టి ఎవిడెన్స్తో మాట్లాడుతా ఉన్నా నేను. కోటి ఇరవై ఐదు లక్షలు విలువ చేసే ఒక డ్రైన్ తెచ్చి పెద్ద డెవలప్ చేస్తున్నామనే ఫీల్డ్లో మాట్లాడుతున్నారు. అది కూడా వితౌట్ టెండర్ ఇప్పించినావు. ఒక వర్కును ఇరవై ఐదు స్ప్లిట్ చేసినావు. కోటి ఇరవై ఐదు లక్షల విలువ చేసే వర్క్ ఇరవై ఐదుగా డివైడ్ చేసి ఇచ్చినావు. దీనిపైన కూడా పిటిషన్ ఇవ్వబోతున్నా నేను. ఎట్లా స్ప్లిట్ చేస్తారు అన్ని? ఎట్లా ఇస్తారు? టెండర్ పిలిచాలా? ఇది ఆన్లైన్ టెండర్ పిలిచాలా? పిలిచకోకుండా నామినేషన్ కింద ఆ సర్పంచ్కు నువ్వు కట్టబెట్టినావు. నీతి గురించి ఎప్పుడు నీతి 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 చెప్తావు. ఇదన్నీ ఏంటి? అవినీతి కాదా? మీకు తెలియదా ఇదంతా? కాబట్టి ఇటువంటి అన్ని గమనించాలా. గమనించి అమృతానగర్లో ఉండే ప్రజలకు కానీ, ప్రకాష్ నగర్లో ఉండే ప్రజలకు కానీ, మీనాపురంలో ఉండే ప్రజలకు కానీ, స్లమ్స్లలో వివేకానంద నగర్లో ఉండే ప్రజలకు కానీ, ఈ కొత్తపల్లె పంచాయతీలో ఉండే ప్రజలందరికీ ఒక విన్నపం, మీరు కూడా డబ్బుల సంచులు తీసుకొని సర్పంచ్ దగ్గరికి పోతేనే మీకు రోడ్లు వస్తాయి. ఇప్పటికైనా మేలుకొని ఈ అవినీతి పైన దండయాత్ర చేయాల్సిందిగా మీకు మనవిస్తున్నా.